ప్రకాశం జిల్లా చీమకుర్తికి ఈ నెల ఇరవై రెండవ తారీఖు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా చీమకుర్తికి మధ్యాహ్నం నాలుగు గంటలకి వస్తున్నట్లు సంతనూతలపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పాలపర్తి వినేష్ రాజ్ సంతనూతలపాడు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
రాష్ట్రంలో కొనసాగుతున్న దుర్మార్గ పాలన గురించి ఓటర్లను ప్రభావితం చేసి మరలా ఇందిరమ్మ రాజ్యం తీసుకురావాలనే ఉద్దేశంతో షర్మిలారెడ్డి వస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు Palaparthi David Raju, Santhanuthalapadu Congress party incharge Tummala Subbarao, Velpula Venkateswarlu, Maddi Venkateswarlu, నాలుగు మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా షర్మిలమ్మ గారు సంతనూతలపాడు నియోజకవర్గానికి వస్తా ఉన్నారు. ఇరవై రెండు ఉదయం పది గంటలకి ఎర్రగొండపాలెం నియోజకవర్గం, సాయంత్రం నాలుగు గంటలకి సంతనూతలపాడు నియోజకవర్గానికి వస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా సిద్ధమయ్యి షర్మిలమ్మ గారి యొక్క కార్యక్రమానికి రావడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి, విజయవంతం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.